Welcome to Eswar Study Circle, Eluru. Good afternoon all of you. మరి చాలా రోజులైంది, దాదాపు రెండు రోజులు మూడు రోజులు అవుతుంది లైవ్ స్టార్ట్ చేసి. మరి ఈరోజు మనం లైవ్లో మీతో నేను షేర్ చేసుకుంటున్న కాన్సెప్ట్ వచ్చేసి ఏంటి సార్ అంటే కుషానులు. కుషానులో గొప్ప చక్రవర్తి అయినటువంటి కనిష్కుడి గురించి. వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మనం సబ్జెక్టులకు వెళ్దాం సార్. మరి కుషానులు మరి అనేసరికి ఫస్ట్ నీకు మౌర్య సామ్రాజ్యం తెలియాలి సార్. మౌర్య సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యంలో చిట్ట చివరి చక్రవర్తి బృహద్రథుడు. ఈ బృహద్రథుడిని హతమార్చి శుంగ వంశాన్ని స్థాపించిన వ్యక్తి పుష్యమిత్ర శుంగుడు. మరి ఈ పుష్యమిత్ర శుంగుడు బృహద్రథుడి దగ్గర సైన్యాధికారిగా పనిచేసి తర్వాత అతన్ని హతమార్చి శుంగ వంశాన్ని స్థాపించాడు. అయితే మౌర్యుల అనంతర యుగంలో వాయువ్య భారతదేశాన్ని కేంద్రంగా చేసుకొని ఇండో గ్రీకులు, శకులు, పార్థియానులు, ఆ తర్వాత వచ్చిన వ్యక్తి ఎవరు సార్ అని అంటే కుషానులు. మరి ఇప్పుడు మన కాన్సెప్ట్లో మాత్రం ఏం మాట్లాడుకుంటాం సార్ అంటే కుషానుల గురించి మాట్లాడుకుందాం సార్. మరి కుషానులు అంటున్నారు ఏంటి సార్? చూడండి సార్, కుషానులు అనేసరికి మరి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి సార్ ఇలా అనేసరికి చూడండి, కుషానులు వీళ్ళు మధ్యాసియా ప్రాంతానికి చెందినవారు సార్. వీరు ఏ తెగకు చెందినవారు సార్ అంటే యూచి అనే తెగకు చెందినవారు నాన్న. కుషానులు అనేవారు మధ్యాసియా ప్రాంతానికి చెందినవారు, యూచి అనే తెగకు చెందినవారు. ఈ కుషానుల్లో రాజధానులు వచ్చేసి తొలి రాజధాని ఏంటి సార్ అంటే పురుషపురం, దీన్నే పెషావర్ అని పిలుస్తారు. రెండో రాజధాని మధుర, మధురై వేరు, మధుర వేరు, మధుర ఉత్తరప్రదేశ్. మరి ఇక్కడ ఇంకేం మాట్లాడుకుంటాం సార్ అంటే తొలి రాజధాని వచ్చేసి పెషావర్, రెండో రాజధాని మధుర. ఈ కుషానులు ఏం చేసేవారు సార్ అంటే చైనాపై దండెత్తి, చైనా రాజ్యంపై దండెత్తి వాళ్ళని దోచుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవారు.
ఓకే, ఇలా జీవనం సాగిస్తూ ఉంటే కొద్ది రోజులకి ఏమైంది సార్ అంటే ఈ చైనా చక్రవర్తి ఎంతకాలం వీళ్ళు దాడి చేస్తారు, ఈ దాడుల నుంచి మాకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది, దీనికి ఏదో ఒక మార్గం నేను ఏర్పాటు చేసుకోవాలని చైనా గోడను నిర్మించడం జరిగింది. అలా చైనా గోడను నిర్మించి ఆ చైనా గోడను నిర్మించిన వ్యక్తి ఎవరు సార్ అంటే సియో వాంగ్సే. ఎవరన్నా? సియో వాంగ్సే అనే వ్యక్తి ఈ చైనా గోడను నిర్మించాడు. మీకు అందరికీ తెలుసు, ప్రపంచంలో ఏడు వింతలు ఉన్నాయని తెలుసు. ఈ ఏడు వింతల్లో రీసెంట్ కరెంట్ అఫైర్స్ లో ఎనిమిదో వింత చేర్చారు. ఆ ఎనిమిదో వింతే అంగకోర్ what, Cambodia. Cambodia రాజధాని నాంపేన్. ఈ అంగకోర్ వాట్ లో విష్ణు దేవాలయం ప్రసిద్ధి. ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ దేవాలయం ఎక్కడ సార్ అంటే Angkor Wat. Sir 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 మరి ఈ అంగకోర్ వాట్ లో విష్ణు దేవాలయాన్ని నిర్మించిన చక్రవర్తి ఎవరు సార్? ఆయన ఎవరు సార్ అంటే రెండో సూర్యదేవ వర్మన్. ఎవరన్నా? రెండో సూర్య దేవ వర్మన్. ఈ రెండో సూర్యదేవ వర్మన్ అనే వ్యక్తి ఈయన ఏం చేశాడు సార్ అంటే అంగకోర్ వాట్లో ఈ దేవాలయాన్ని నిర్మించాడు. మరి ఈయన ఎవరికి సమకాలీన సార్? మరి ఎవరికి సమకాలీన చక్రవర్తి సార్ అంటే మీకు అందరికీ తెలుసు, చోళ రాజ్యాన్ని, తూర్పు చాళుక్య రాజ్యాన్ని ఏకం చేసి పరిపాలించిన గొప్ప చక్రవర్తి ఎవరు సార్ అంటే మొదటి కులోత్తుంగ చోళుడు. ఆ మొదటి కులోత్తుంగ చోళుడికి సమకాలీన వ్యక్తి ఎవరు సార్ అంటే రెండో సూర్యదేవ వర్మన్. ఆ రెండో సూర్యదేవ వర్మన్ నిర్మించిన దేవాలయమే ఏంటి సార్ అంటే అంగకోర్ what, Cambodia. ఈ అంగకోర్ what దేవాలయమే ఇప్పుడు ప్రపంచంలో ఎనిమిదో వింత. రైట్, కంటెంట్లోకి రండి. ఈ కుషాన్ల యొక్క దాడుల్ని కుషాన్ల యొక్క దాడులను నిర్మూలించడానికి మనోడు చైనా గోడ నిర్మించుకున్నాడు సియో వాంగ్సే. దీంతో కుషాన్ల యొక్క కన్ను ఎవరిపైన పడింది సార్ అంటే ఇప్పుడు భారతదేశం మీద పడింది. అలా భారతదేశంపై దండెత్తడం జరిగింది. అలా మరి భారతదేశంపై దండెత్తితే మరి భారతదేశంలో ఏ భారతదేశం సార్ అంటే వాయువ్య భారతదేశం. మరి వాయువ్య భారతదేశం ఈ కుషాన్ల యొక్క మూల పురుషుడు ఎవరు సార్? కుజుల్ కాడ్ ఫైసిస్. కుషాన్ల యొక్క మూల పురుషుడు ఎవరు సార్? కుజుల్ ఫైసిస్. ఓకేనా? రైట్. మరి నేను మీకు అడుగుతున్న క్వశ్చన్ ఏంటి సార్ అంటే మౌర్య సామ్రాజ్యం క్షీణించిపోవడానికి అశోకుడే కారణము అన్న చరిత్రకారిణి ఎవరు? మౌర్య సామ్రాజ్యం క్షీణించిపోవడానికి అశోకుడే ప్రధానమైన కారణము అని అన్న చరిత్రకారిణి ఎవరు? చరిత్రకారిణి ఎవరు?
Good afternoon sir, good afternoon, good afternoon, good morning sir, on fire, good morning. Love Kumar good morning, Lalitha Akula good afternoon sir, Nani Merugu hi sir, how are you, fine నాన్న. Pravalika good afternoon sir, Nagaphanindra good afternoon sir, Salman good afternoon sir, Krish hi, hi చిన్న. మరి ఇక్కడ మన అడిగే క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి చాలా మంది రొమిల్లా థాపర్ అంటున్నారు, లవ్ కుమార్, దుర్గారావు రొమిల్లా థాపర్, నాని మేరుగు రొమిల్లా థాపర్, సంధ్య రొమిల్లా థాపర్, నాగఫణీంద్ర రొమిల్లా థాపర్, ప్రవళిక రొమిల్లా థాపర్ అంటున్నారు, తులసి రొమిల్లా థాపర్ అంటున్నారు. Okay right, very good sir, excellent చెప్పారు సార్. మరి ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేసి మీకు అడిగే క్వశ్చన్ ఏంటి సార్ అంటే మౌర్య సామ్రాజ్యం క్షీణించిపోవడానికి అశోకుడే ప్రధానమైన కారణం అని అన్న చరిత్రకారిని ఎవరు సార్ అంటే Romila Thapar is right answer. Romila Thapar ఎందుకన్నారు సార్ అంటే అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించిన తర్వాత యుద్ధాలు చేయడం మానేశాడు. యుద్ధాలు చేయడం మానేయడం వల్ల రాజ్యం ఏమైంది సార్ అంటే సైనికులందరూ కూడా అలా యుద్ధాలు చేయకుండా శిక్షణ మానేసి ఉండిపోయారు, వేరే ప్రాంతాలపై దండెత్తడం మానేశారు. దీంతో మౌర్య సామ్రాజ్యం క్షీణించిందని ఆమె చెప్పడం జరుగుతుంది. కంటెంట్లో రండి సార్. మరి ఇక్కడ కుషాన్లో కుజిల్ కాడ్ఫైసిస్ అనేవాడు మూల పురుషుడు అని చెప్పాం. ఆ తర్వాత వచ్చిన వ్యక్తి వీమా కాడ్ఫైసిస్. ఈ వీమా కాడ్ఫైసిస్ అనే వ్యక్తి ఏం చేస్తాడు సార్ అంటే శైవ మతాన్ని ప్రోత్సహిస్తూ శైవ మతంలో ఈయనకు లాస్ట్ టైం గ్రూప్ టూలో అడిగే క్వశ్చన్ ఏంటి సార్ అంటే ఈ క్రింది వాళ్ళలో ఏ కుషాన్ చక్రవర్తి శివుని ప్రతిమలతో లేదా పార్వతీదేవి ప్రతిమలతో లేదా నంది ప్రతిమలతో లేదా త్రిశూలం ప్రతిమలతో నాణేలు ముద్రించాడు అని అడిగాడు సార్. ఎవరు సార్ అంటే వాళ్ళే ఎవరన్నా అంటే వీమా కాడ్ఫైసిస్ నన్న. మరి ఈ వీమా కాడ్ఫైసిస్ శివ పార్వతులు నంది ప్రతిమలు అలాగే త్రిశూలం ప్రతిమలతో నాణేలు ఇచ్చేయడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ నీకు కావాల్సిన వాడు ఎవడంటే కనిష్కుడు. మరి కనిష్కుడి గురించి మనం మాట్లాడుకుంటే కనిష్కుని బిరుదులు ఏమని అడుగుతాడు సార్? దేవపుత్ర, సీజర్, కైజర్, రెండో అశోక. దేవపుత్ర, సీజర్, కైజర్, రెండో అశోక. ఓకేనా సార్? మరి నేను మీకు అడుగుతున్న ఒక క్వశ్చన్, మరి కనిష్కుడి కాలంలో గాంధార శిల్పకళ అనేది అభివృద్ధి చెందింది. అయితే మరి గాంధార శిల్పకళ ఏ ఇండో గ్రీక్ చక్రవర్తి కాలంలో ప్రారంభమైనది ఈ గాంధార శిల్పకళ అనేది? ఒక్కసారి మీరు ఏమనుకుంటారు కామెంట్ తెలియజేయండి సార్.
Love Kumar Menander, Durgarao Menander, Pravalika Menander, Sandhya Menander, Nagaphanindra Menander, Nani Meruku Menander, Tulasi Menander. Okay right, very good నాన్న. మ్యాక్సిమం అందరు రైట్ ఆన్సర్ చెప్పారు, very good. Menander is right answer sir. Menander కాలంలో ఈ గాంధార శిల్పకళ అనేది ఇండో గ్రీక్ కాలంలో ప్రారంభమైతే కుషాన్ చక్రవర్తికి చెందిన కనిష్క కాలంలో ఇది అభివృద్ధి చెందుతారు. ఈ గాంధార శిల్పకళకు ఆ పేరు సూచించిన వ్యక్తి హుయాన్ సాంగ్. హుయాన్ సాంగ్ అనేసరికి భారతదేశానికి వచ్చిన రెండో చైనా యాత్రికుడు. మొట్టమొదటి వాడు పాహియాన్, రెండో వాడు ఎవరు సార్ అంటే హుయాన్ సాంగ్. ఈ హుయాన్ సాంగ్ నే యాత్రికుల్లో యువరాజు అని పిలుస్తారు. హుయాన్ సాంగే నాలుగు రాజ్యాలను సందర్శించడం జరిగింది. హుయాన్ సాంగ్ రాసిన గ్రంథమే సియుకి. హుయాన్ సాంగ్ రాసిన సియుకి అనే గ్రంథాన్ని ఆంగ్లంలో అనువదించింది వాల్టర్స్ బిలే. ఓకేనా, రైట్. కంటెంట్ లో ఫ్రెండ్స్ సార్. మరి ఇక్కడ చైనాపై దండెత్తిన చక్రవర్తి ఎవరు సార్ అంటే కనిష్కుడు అన్న. మధ్య ఆసియాను ఆక్రమించిన చక్రవర్తి అన్న కనిష్కుడే. అలాగే మరి సిల్క్ రూట్ ను కూడా ఆక్రమించిన చక్రవర్తి ఎవరు సార్ అంటే కనిష్కుడే. కనిష్కుడు ఆక్సండస్ నది నుండి భారతదేశంలో గంగా నది వరకు రాజ్యాన్ని విస్తరించిన చక్రవర్తి. ఆక్సండస్ నది నుండి గంగా నది వరకు రాజ్యాన్ని విస్తరించిన చక్రవర్తి ఎవరు సార్ అంటే కనిష్కుడు. ఓకేనా, రైట్. మరి ఈ కనిష్కుడి కాలంలో గాంధార శిల్పకళ అద్భుతంగా అభివృద్ధి చెందడం జరిగింది. మీకు లైవ్ లో కూడా చూపించడం జరుగుతుందన్న గాంధార శిల్పకళ చూడండి ఈ బొమ్మ. ఇందులో ఫస్ట్ మనం ఒకటి ప్రత్యేకత, లాస్ట్ టైం గ్రూప్ టూలో అడిగాడు గాంధార శిల్పకళ యొక్క ప్రత్యేకతలు ఏంటని. ఒకటి లైవ్ చూసి చెప్పవచ్చు. ఫస్ట్ ఏంటిది? రింగులు తరిగిన జుట్టు, సహజత్వం. చూడండి ఎంత అందంగా ఉన్నాడు అక్కడ గౌతమ బుద్ధుడు, లైవ్ చూడండి. నెక్స్ట్ రెండు వచ్చేసి సహజత్వం, అలాగే మడతలు పడిన వస్త్రాలు. ఏంటి సార్? మడతలు పడిన వస్త్రాలు, అలాగే ముఖ తేజస్సు, ఇవన్నీ ఏంటి సార్ అంటే గాంధార శిల్పకళలో ప్రత్యేకతలు. మరి గాంధార శిల్పకళకు పేరు సూచించిన వ్యక్తి ఎవరు సార్ అంటే హుయాన్ సాంగ్. మధ్య ఆసియాను ఆక్రమించిన చక్రవర్తి ఎవరు సార్ అంటే కనిష్కుడు. మరి కనిష్కుడు బౌద్ధ మతం గురించి నాలుగో బౌద్ధ సంగీతాన్ని ఏర్పాటు చేశాడు. కనిష్కుడు నాలుగో బౌద్ధ సంగీతాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే కాశ్మీర్లోని కుండలవనం. మరి నాలుగో బౌద్ధ సంగీతం అనేసరికి ఇక్కడ అధ్యక్షుడు ఎవరు సార్ అంటే వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు ఎవరు సార్ అంటే అశ్వఘోషుడు. వసుమిత్రుడు రాసిన గ్రంథమే ఏంటి సార్ అంటే మహావివాస శాస్త్రం. అశ్వఘోషుడు రాసిన గ్రంథాలు ఏంటి సార్ అంటే బుద్ధ చరిత్ర, సౌందర్య నందనం, సౌరీపుత్ర ప్రకరణం, వజ్ర సూచి, గ్రంథి స్తోత్ర. ఇవన్నీ కూడా ఎవరు సార్ అంటే మన అశ్వఘోషుడు. అశ్వఘోషుడు బిరుదు ఏంటి సార్ అంటే ఇండియన్ మిల్టన్. ఇండియన్ మిల్టన్ అంటే మీకు అశ్వఘోషుడు గుర్తుకు రావాలి. మరి ఆంధ్ర మిల్టన్ అంటే ఎవరు గుర్తుకు రావాలి? వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న, ఆంధ్ర మిల్టన్ ఎవడు?
Lava Kumar Chilakamarthi Lakshmi Narasimha, Tulasi Chilakamarthi Lakshmi Narasimha, Keerthi Chilakamarthi Lakshmi Narasimha, Nagaphanindra Chilakamarthi Lakshmi Narasimha, Nani Merugu Chilakamarthi, Sandhya Chilakamarthi Lakshmi Narasimha. Okay right. చూడండి సార్, మరి మ్యాక్సిమం అందరు రైట్ ఆన్సర్ చెప్పారు సార్. చిలకమర్తి లక్ష్మీ నరసింహనే ఆంధ్ర మిల్టన్ అని అంటారు. ఆ చిలకమర్తి లక్ష్మీ నరసింహే మరి వందే మాతర ఉద్యమంలో భాగంగా బిపిన్ చంద్రపాల్ యొక్క ప్రసంగాన్ని రాజమండ్రిలో తెలుగులో అనువదిస్తాడు. అప్పుడు పాడిన పాటే భరత ఖండంబు చక్కని పాడి ఆవు, హిందువులు ఏడ్చుచుండు లేక దూడలే, తెల్లవాడు గడుసరి గొల్లవానిలా పితుకు చుండు మూతులు బిగియబట్టి అనే పద్యంతో ప్రారంభమవుతుంది సార్. ఓకేనా? నెక్స్ట్ కనిష్కుడు అనేసరికి కనిష్కుడు నాలుగో బౌద్ధ సంగీతాన్ని ఏర్పాటు చేశాడు. అధ్యక్షుడు వైస్మి వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు. ఓకేనా? రైట్. మరి కనిష్కుడి కాలంలోనే ఒక వైద్యుడు ఉన్నాడు నాన్న, ఆయుర్వేద వైద్యుడు, ఆయనే చరకుడు. చరకుడు రాసిన గ్రంథమే చరక సంహిత. ఏ గ్రంథం సార్? చరక సంహిత. ఓకేనా? ఇది స్టోరీ అంతా ఎవరు సార్ అంటే కనిష్కుడు. రెండు మాటల్లో కనిష్కుడు గురించి చెప్పాలంటే దేవపుత్ర, సీజర్, కైజర్, రెండో అశోక ఆయన బిరుదులు. కనిష్కుడు మధ్య ఆసియాపై దండెత్తిన చక్రవర్తి, చైనాపై దండెత్తిన చక్రవర్తి. చైనాపై దండెత్తి పాన్ చౌ అనే వ్యక్తి చేతిలో ఓడిపోతాడు. సిల్క్ రూట్ను ఆక్రమించిన వ్యక్తి, అలాగే ఆక్సంగస్ నది నుండి గంగా నది వరకు రాజ్యాన్ని విస్తరించిన వ్యక్తి, మధురైని కేంద్రంగా చేసుకొని పరిపాలించాడు. మరి ఈయన కాలంలో గాంధార శిల్పకళ అద్భుతంగా అభివృద్ధి చెందింది. ఈయన కాలంలో నాలుగో బౌద్ధ సంగీత జరిగింది. ఆ నాలుగో బౌద్ధ సంగీతకు అధ్యక్షుడు వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు ఎవరు సార్ అంటే అశ్వఘోషుడు. ఓకేనా? ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Right.